సాధక ప్రియులకు శుభ నమస్కారము. సాధక ప్రియులారా, మంత్రాభిలాషులారా, ఇప్పుడు నేను వివరించబోతున్నటువంటి మంత్ర ప్రక్రియ నా ఫాలోవర్స్లో ఒక మిత్రుడు అడిగాడు, నిధికి సంబంధించినటువంటి బంధనాలు తొలగించాలంటే ఏ మంత్రంని సాధన చేయాలి గురువు గారు అని అడిగారు. వారికి నేను వివరిస్తున్నాను. నా విద్యాధర్మత నేను చెప్తున్నాను. సాధక ప్రియులారా, నిధి అనేది అత్యాశకు సంబంధించినది. మరి ఆ విషయం మరి సాధన లేనటువంటి, శక్తి లేనటువంటి గురువులు వెళ్ళి ప్రమాదానికి గురి కావద్దు. ఈ మంత్రము గురూపదేశము పొంది సూర్యగ్రహణము రోజున, సూర్యగ్రహణము ప్రారంభము అంటే పట్టునప్పుడు ప్రారంభించి జపము విడుచు వరకు సాధన చేసిన సిద్ధి అవుతుంది. ఇది మరి కుతుకలమంటూ అనగా తల మాత్రం బయట ఉండి సమస్తము నీళ్ళల్లో పెట్టి పద్మాసనమున కూర్చుండి మరి జపము చేయవలసి వస్తుంది. అది యున్ను సూర్యగ్రహణము రోజున చేయవలెను. దానికి గురూపదేశము తప్పనిసరిగా అవసరమవుతుంది. గురూపదేశము లేకుండా మరి వెళ్ళారు, ఈ మంత్రమునకు శక్తి నియంత్రణ తెలియక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సాధక ప్రియులారా, మరి ఒకసారి మంత్రము: ఓం నమో ఘోర రుద్రాయ కాళాకాల నాగభరణాయ ఢంఢమరుకనాదాయ శివాయ పరమాత్మనే నమః. సర్పకట్టు, శూలకట్టు, సీసకట్టు, హరిభయంకరి అమ్మవారి కట్టు, సర్వకట్టులని జటాజూటమున పుట్టిన భైరవుడి కట్టుతో మంటబెట్టి నా గురుపాదాల కట్టు పెడతా. ఓం హ్రీం నమఃశివాయ హ్రీం పట్ స్వాహ. ఈ మంత్రము సాధన చేసుకుని సిద్ధి పొంది మంత్రవాదులుగా, సాధకులుగా మరి నిలబడగలరని ఆశిస్తూ శుభం భయాత్. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. హరి ఓం.